బంగారు భవితనువై మా రానున్న చరితనువై మా ప్రియతమ నేతనువై.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెల.
ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి నేను వస్తామంటే చూస్తున్నా ఇండల్లో నుంచి చిన్న పిల్లలు రోడ్డు మీదకి వచ్చి తల్లికి వందనం ఇచ్చిన దానికి నాకు రెండు వేళ్ళు చూపించి కృతజ్ఞతాభావంతో పిల్లలు, తల్లులు, అదే మరి ఈ ప్రభుత్వ విధానాల వల్ల మీరు కూడా ఎక్కడికి వచ్చినా కూడా ఒక ఆనందంగా నవ్వు ముఖాలు చూస్తున్న 5 ఏళ్ళు రాష్ట్రంలో నవ్వు అనేది కనపడలా. అందరికీ ఇబ్బందులే, ఎవరైనా నవ్వితే కొట్టే ఆ రోజు పాలకులు. ఇప్పుడు మిమ్మల్ని నవ్వించి పాలన చేసే పాలకులం. ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించుకోమని మిమ్మల్ని కోరుకుంటూ అందరి సుభిష్టాన్ని మరొక్కసారి బాగుండాలని ప్రార్థిస్తూ మీకు అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడు.
ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి నేను వస్తామంటే చూస్తున్నా, ఇండల్లో నుంచి చిన్న పిల్లలు రోడ్డు మీదకి వచ్చి తల్లికి వందనం ఇచ్చిన దానికి నాకు 2 వేళ్ళు చూపించి కృతజ్ఞతాభావంతో పిల్లలు, తల్లులు, అదే మరి ఈ ప్రభుత్వ విధానాల వల్ల మీరు కూడా ఎక్కడికి వచ్చినా కూడా ఒక ఆనందంగా నవ్వు ముఖాలు చూస్తున్న 5 ఏళ్ళు రాష్ట్రంలో నవ్వు అనేది కనపడలా. అందరికీ ఇబ్బందులే, ఎవరైనా నవ్వితే కొట్టే ఆ రోజు పాలకులు. ఇప్పుడు మిమ్మల్ని నవ్వించి పాలన చేసే పాలకులం. ఎంత డిఫరెన్స్ ఉందో ఆలోచించుకోమని మిమ్మల్ని కోరుకుంటూ అందరి సుభిష్టాన్ని మరొక్కసారి బాగుండాలని ప్రార్థిస్తూ మీకు అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెల.